అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే, మోసాలు అబద్ధాలతో కూటమి అట్టర్ ఫ్లాప్ సినిమాకు బలవంతపు విజయోత్సవాల, చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధ్వజం. నిన్న అనంతపురంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలన్నీ అమలుపరిచిన సందర్భంగా ఒక సూపర్ 6 సూపర్ హిట్ అనే ఒక భారీ బహిరంగ సభను కండక్ట్ చేయడం జరిగింది. ఇది కూటమి ప్రభుత్వం తరఫున మొట్టమొదటిసారి కండక్ట్ చేసిన ప్రోగ్రాం. దీనికి సాక్షిలో ఏం రాశారంటే, మోసాలు అబద్ధాలతో కూటమి అట్టర్ ఫ్లాప్ సినిమాకు విజయోత్సవ సభల, బలవంతపు విజయోత్సవ సభ. ఎవరు బలవంతం? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు పెట్టిన ప్రతి కార్యక్రమానికి బటన్ నొక్కేటప్పుడు ఒక భారీ బహిరంగ సభ పెట్టావు. ప్రతి కార్యక్రమం అదే ఆ అమ్మకు ఒడి కానీ, లేదా ఇంకా మీరు చేసిన కొన్ని కార్యక్రమాలన్నింటిలో ప్రతి కార్యక్రమంలో ఒక భారీ బహిరంగ సభ ప్రభుత్వ ఖర్చులతో పెట్టి బటన్ నొక్కిన తర్వాత కూడా పడవ ఎప్పుడో 5 నెలలకు 6 నెలలకి. అంటే చాలామంది బటన్ నొక్కుతాడు జగన్మోహన్ రెడ్డి అంటే పడే అని అనుకునేవాళ్ళు. కానీ బటన్ నొక్కటం అయితే నొక్కేవాడు, బహిరంగ సభను పెట్టేవాడు. అవి ఎప్పుడో 3 నెలలకు, 4 నెలలకు, 5 నెలలకు, 6 నెలలకు, ఒక 10 మందికి ఒక రోజు, 1000 మందికి లక్షకు ఒక రోజు, అట్లా అట్లా కంటిన్యూగా 5-6 నెలలు సంవత్సరం పాటు పడుతూనే ఉండేవి. అటువంటి వ్యవహారం చేసినటువంటి మీరు ఇప్పుడు కూటమి ప్రభుత్వం చక్కగా పద్ధతిగా అన్ని కార్యక్రమాలు అమలు పరిచిన తర్వాత, అంటే సూపర్ 6లో మేజర్గా ప్రజలకు ఉపయోగపడే పథకాలన్నింటినీ అమలు పరిచిన తర్వాత వాళ్ళు బహిరంగ సభ పెట్టారు. అది తప్పెలా అవుతుంది? అది బలవంతం. ఎవరిని బలవంతం చేశారు? అప్పుడు మీరు ప్రభుత్వ బస్సులు వాడుకున్నారు, ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వ బస్సులు వాడుకుంటుంది. ఏదైనా ఒక ప్రభుత్వ సమావేశం పెట్టినప్పుడు ట్రాన్స్పోర్ట్ అవకాశం ఇవ్వాల్సిందే. అప్పుడు మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు ప్రభుత్వ బస్సులను పెట్టారు. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళది ఉంది కాబట్టి వాళ్ళు ప్రభుత్వ బస్సులను పెట్టారు. దాంట్లో తప్పే ఉంది. ఇంకా మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు సూపర్ 6 సూపర్ 7 పేరుతో ఈనాడులో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ను ఈరోజు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ను చూస్తే బాబు మోసం కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. ఆడబిడ్డ నిధి, నిరుద్యోగ భృతి, 50 ఏళ్ళకే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పింఛన్ హామీలను సూపర్ 6 నుంచి లేపేశారు. సరే, మీరు కూడా 2018కి ముందు ఇచ్చినటువంటి హామీలను మీరు ఎప్పుడూ చూడలేదా? మీరేమని పెట్టారు? మద్యపాన నిషేధం అన్నారు. కులం మతం భేదం చూడకుండా అందరికీ 40 సంవత్సరాలకే పింఛన్ అని చెప్పారు. మీరు 40 సంవత్సరాలకే మీరు పింఛన్ ఇచ్చారా? ఇవ్వలేదే. బీసీలకి 40 సంవత్సరాలకే పింఛన్ అన్నారు, ఇవ్వలేదే. మీరు బీసీలు అట్లని కూడా చెప్పలా, మొత్తం మహిళలకి 40 సంవత్సరాలకే పింఛన్ అన్నారు, మీరు ఇచ్చారా?
మీరు ఒకరికి ఒక పథకం వర్తిస్తే రెండో పథకం వాళ్ళకు వర్తించే అవకాశం లేకుండా చేశారు. అంటే 100లో మీరు ఇచ్చింది 70%. అర్హులు 100 మంది ఉంటే ఆ 100లో 70 మందికే మీరు పథకాలు ఇచ్చారు. కానీ ఇప్పుడు అలా కాదు, ఎంతమంది అర్హులు ఉంటే అందరికీ 100% పథకాలు అనేవి లబ్ధి చేకూరింది. మీరు మద్యపాన నిషేధం చేయలేదు, 40 ఏళ్ళకే పింఛను ఇవ్వలేదు, కులం మతం భేదం చూడమని అనకుండా మీరంతా మీకు అనుకూలమైన వారికి పోస్టింగ్లు అవన్నీ ఇచ్చుకుంటూ పోయారు. పేదలు నోటికాడ ముద్ద తీసేశారు. అన్నా క్యాంటీన్లు ఎవరైనా తీసేస్తారా? పేదవాడు నోటికాడ ముద్ద తీసేశారు. 3000 అని ప్రకటించి పింఛను మీరు ఎలక్షన్ ముందు 3000 పింఛను ఇస్తున్నారు. ఏం చేశారు? 250 250 పెంచుకుంటూ పోయి 5 సంవత్సరాల పాటు 5వ సంవత్సరంలో 3000 ఇచ్చారు. ముందు మీరు ఇచ్చిన మేనిఫెస్టోని మీరు ముందు పెట్టుకొని మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మిమ్మల్ని మీరు ఆత్మపరిశీలన చేసుకోకుండా ఎప్పుడు ఎదుటి వాళ్ళనే ఆత్మపరిశీలన చేసుకున్నట్లయితే కంటిన్యూ ఇది కష్టం, మీరు రాజకీయాల్లోనూ రాణించలేరు. 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకు నెలకు 1500 చొప్పున 2 ఏళ్లలో 36,000 చెల్లించావా? ఇది మోసం కాదా? అనేక సంక్షేమ పథకాలు పెట్టారు, పెట్టిట్లో క్రమేణా ఏదైతే ముఖ్యమో అవి ఇచ్చుకుంటూ పోయారు. మిగిలిన వాళ్ళకు కూడా ప్రభుత్వం ఇస్తామని చెప్తుంది, ఇస్తారు. ఇప్పుడు అయిపోయిన సంవత్సరం రోజులే కదా, సంవత్సరం 4 నెలలు అయింది. ఇచ్చిన వాటి గురించి మాట్లాడండి, ఇవ్వను కాదు వాటి గురించి కాదు. సరే, మీరు అడగండి, ఇబ్బంది లేదు. కానీ ఈ సందర్భంలో బావిలో దిగి సచ్చేదేంది? బావిలో దిగి సచ్చేదేంది భ్రష్టుడా? ఒక మాజీ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తివి అసలు ఆ మాట ఎలా మాట్లాడగలుగుతావు నువ్వు? అంత అక్కసెందుకు? రాజకీయంలో ఎప్పుడు కూడా ఆక్రోశం అక్కసు ఉండకూడదు. రాజకీయంలో అధికారంలో ఉన్నా లేకపోయినా ఒకే విధంగా ఉండాలి. అధికారం ఉన్నప్పుడు పద్ధతిగా పరిపాలించాలి, అధికారం లేనప్పుడు అప్పుడు పరిపాలించే ప్రభుత్వాన్ని తప్పులు చేసినప్పుడు నిలదీయాలి, ప్రజల పక్షాన నిలబడాలి. ఇది పద్ధతి. బావిలో పడి చావండి, గోదావరిలో పడి చావండి, సముద్రంలో దూకి చావండి, ఇవే ఆ మాటల. 50 ఏళ్ళు నిండిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నెలకు 4,000 చొప్పున 2 ఏళ్లలో 96,000 పెన్షన్ చెల్లించావా? ఇది మోసం కాదా? మీరు 40 వేలకి ఇస్తామని ఇవ్వలేదు, ఇప్పుడు 50 ఏళ్ళది కూడా అంతే అవుద్ది. ఎవరు అది ఇంకా ప్రభుత్వ ఆస్తులు మొత్తం తెగనమ్మాలి, అది అసాధ్యమైన పని. సరే, ప్రభుత్వం ఏమైనా ముందు ముందు అని ఇస్తే ఇవ్వచ్చేమో, అది వేరే విషయం. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా ఎలక్షన్కు ముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి పథకాలను 100% అమలు చేయలేదు ఇంతవరకు. గత 10 సార్లు 10 టర్ముల నుంచి తీసుకున్నా కూడా అది సహజం. ఎందుకంటే మీరు గబ్బు గబ్బు చేసిపోయారు ఇక్కడ ఆర్థిక వ్యవస్థని. అక్కడుండే ఆర్థిక వ్యవస్థని, అక్కడ ఉండే సానుకూలతను అన్నీ పరిశీలించి ఏది అవసరమో చేస్తూ ఉంటారు.
నిరుద్యోగులకు నెలకు 3,000 చొప్పున 2,70,000 72,000 చెల్లించారు. ఇది మోసం కాదా? సరే, ఇది నిరుద్యోగ భృతి ఇవన్నీ ఇస్తామన్నారు. అది ఎప్పటి నుంచి ఇస్తామనేది ముందు చెప్పలేదు కదా. ఇంతకుముందు 14 నుంచి 19 కూడా నిరుద్యోగ భృతి అనేది మధ్యలో కొన్ని రోజుల పాటు చేశారు. ఇప్పుడు కూడా మళ్ళీ చేస్తున్నాం, చూడాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనేది సంక్షేమ పథకాలతో పాటుగా అట్ the same time అభివృద్ధి కూడా చేస్తున్నాడు. రాష్ట్రం యొక్క ఆదాయాన్ని పెంచడానికి కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు. కాబట్టి చూడాలి. నిరుద్యోగులు ఇవి కూడా వీటి మీద కూడా ఆధారపడకుండా డైరెక్ట్ నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇస్తారేమో చూడాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇది కరెక్ట్ కాదు. ఒక ముఖ్యమంత్రిగా మీ స్థాయిని తగ్గించు, మాజీ ముఖ్యమంత్రిగా మీ స్థాయిని తగ్గించుకొని మాట్లాడకూడదు. అది మిమ్మల్నే చులకన చేస్తుంది. ఇకపోతే ఎరువులను అందిస్తే ఏ రైతు రోడ్డు ఎక్కడు, అది అందరికీ తెలుసు. ఎరువులు అందిస్తే అంటే ఎరువులు ఇది ప్రతి సంవత్సరం ఉండేటటువంటి సమస్యే. ప్రభుత్వం తప్పు దీంట్లో చాలా తక్కువ. ప్రభుత్వం అన్ని ఎరువులు తెచ్చినా కూడా దీంట్లో తప్పుదోవ పడుతున్నాయి కొన్ని ఎరువులు. తప్పుదోవ బట్టి ప్రజలు కూడా అవసరం ఉన్నా లేకపోయినా ఎరువులను తీసుకొని వేరే వాళ్ళకి అమ్ముకోవటం, అవసరం లేకపోయినా ఎక్కువ ఉపయోగించడం, అనేక సమస్యలు ఉన్నాయి. దీన్ని పర్టికులర్గా పలానా సమస్యని కూడా దీనిలో తేల్చడం కష్టం. ఇది ప్రతి సంవత్సరం రైతులకి ఉండే సమస్యే. దీని గురించి పెద్ద భూతద్దంలో పెట్టాల్సిన అవసరం లేదు. లేదు దీన్ని నిలదీ, తప్పు లేదు, అవసరం ఏం లేదు. దీన్ని అడగొచ్చు మీరు, దీన్ని ప్రభుత్వాన్ని నిలదీసి అడగొచ్చు. 250 కోట్ల కుంభకోణంలో మీరు భాగస్వామి కాబట్టి దందాకు మద్దతు ఇస్తున్నారు. సీఎం చంద్రబాబుపై నిప్పులు చెరిగిన వైఎస్ జగన్. మీ విలువ పెరగాలంటే ప్రతి దాంట్లో అన్ని కోట్లు కుంభకోణం, ఎన్ని కోట్లు కుంభకోణం అనేది మీరు మానుకోండి. ముందు మానుకొని ప్రభుత్వాన్ని నిలదీసి తర్వాత కొన్ని రోజుల పాటు వాటికి డేటా సేకరించి ఎవిడెన్స్, మీ మాజీ ముఖ్యమంత్రి, మీకు ప్రభుత్వంలో ఉండే లోపాలు తెలుసు, ప్రభుత్వం నుంచి సమాచారం సేకరించడం ఇప్పుడు మీకు పెద్ద కష్టమేం కాదు. అవన్నీ పర్టికులర్గా సేకరించుకొని ఎవిడెన్స్ తీసుకొని అప్పుడు కుంభకోణం గురించి మాట్లాడండి. ఎందుకంటే ఇది మీకు జోక్ అయిపోయింది ప్రతిసారి. ఎందుకంటే మీరు కుంభకోణాలన్నీ చేసి ఎదుటివారు కూడా అదే కుంభకోణాలు చేస్తారని విమర్శించి మీరు చెప్పి చెప్పి అది జనాలకి ఇని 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 అది మామూలు అయిపోయింది. మీరు చెప్పిన మాటలు దాని గురించి ఎవరు నమ్మరు. అదేవిధంగా మేము రాగానే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఆ మెడికల్ కాలేజీలు మీరు ఉన్నప్పుడు మీరు ప్రకటించినప్పుడు ఎందుకు కట్టలేదు? 17 కాలేజీలు అట్టహాసంగా ప్రకటించారు. ఐదిట్లో క్లాసులు స్టార్ట్ చేశారు. ఆ ఐదిట్లు కూడా నిర్మాణాలు పూర్తి కాలేదు. దాదాపు 50% నిర్మాణాలు చేసి క్లాసులు స్టార్ట్ చేశారు. ఇంకా అసలు 10 కాలేజీలు ఊసే లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులన్నింటినీ మీరు పక్కదారి పట్టించారు. అవేదో పునాదులు వేసేసి వదిలేశారు. ఇప్పుడున్న ప్రభుత్వం మరి ఆ 10 కాలేజీ మెడికల్ కాలేజీ ప్రభుత్వం కట్టడానికి ఎంతో బడ్జెట్ అవుతుంది. దానికోసం పీపీపీ విధానంలో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ఏం పీపీపీ విధానం ఏం చెడ్డది కాదే. పేద ప్రజలకు ఎక్కడున్నా, మెరిట్ స్టూడెంట్స్కి ఎక్కడున్నా వాళ్ళ సీట్లు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ సీట్లు వాళ్ళకు వస్తాయి, రిజర్వేషన్ అనేది ఉంది. పీపీపీ విధానం కూడా ప్రభుత్వం పార్టిసిపేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ కొన్ని కంపెనీలు ఏంటంటే ట్రస్ట్ మాదిరిగా ఏర్పడి సిఎస్ఆర్ ఫండ్స్ని కొంత కేటాయించి ఈ జస్ట్ లైక్ ఈ ప్రభుత్వ కాలేజీల మాదిరిగా నడపాలనే విధానం ఇది. దీన్ని పెద్ద తప్పు పట్టాల్సిన అవసరం లేదు. సరే చూద్దాం, ఇవి కరెక్ట్గా నడవకపోతే అప్పుడు నువ్వు నిజంగా కానీ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే భవిష్యత్తులో అప్పుడు నువ్వు ఎన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకో, తప్పే ఉంది. పీపీపీ విధానంలో చేసినటువంటి ప్రాజెక్టులు ప్రైవేట్ పరమేం కాదు, అవి బిల్డ్ చేసి నిర్వహించి ప్రభుత్వానికి బదిలీ చేయడం దాని యొక్క మీనింగు. అంటే అవి ప్రభుత్వం ఎప్పుడైనా పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్లో నువ్వు ప్రకటించిన కాలేజీలు అన్నీ ఎక్కడెక్కడ వదిలేసావు కాబట్టి వాటిని పూర్తి చేసి కట్టి రన్నింగ్లో తేటానికి ఈ విధానం పెట్టారు. అవి భవిష్యత్తులో మళ్ళీ పూర్తి ప్రభుత్వం పరం కావచ్చు, లేదా అలాగనే నడిపించవచ్చు, అది మీ ఇష్టం. దాని గురించి ఇప్పుడు ప్రస్తావన ఏమి లేదు, ప్రస్తావన అవసరం లేదు. ఎందుకంటే ముందు నువ్వు పెట్టిన 17 కాలేజీలు రన్నింగ్లోకి వచ్చేసి నోటి ద్వారా ఏదైనా ప్రకటించవచ్చు, చేస్తే కదా చేసేవాళ్ళకి కదా తెలిసేది. కాబట్టి అవి రన్నింగ్లోకి వస్తే పేద విద్యార్థులకు అందరికీ ఉపయోగం. కాబట్టి ముందు అవి రన్నింగ్లో తేగటానికే ఇప్పుడు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇదేమి తప్పుడు విషయం అయితే కాదు. భావ ప్రకటన స్వేచ్ఛ ప్రాథమిక హక్కు, ఆ హక్కుకు ఎవరూ విఘాతం కలిగించలేదు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ స్పష్టీకరణ. ఇప్పుడు గుర్తొచ్చింది భావ ప్రకటన స్వేచ్ఛ. మీరు గత 5 సంవత్సరాల్లో మాట్లాడిన వాళ్ళందరినీ తీసుకుపోయి జైలు వేశారు కదా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళందరినీ పోయి జైల్లో వేశారు కదా, హింసించారు కదా, హరాజ్ చేశారు కదా, వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేశారు కదా, అప్పుడు తెలియదా భావ ప్రకటన స్వేచ్ఛ? ఆంధ్రజ్యోతి పేపర్ మీద వాళ్ళ ఆఫీస్ మీద దాడి చేసి అన్ని కేసులు పెట్టించారు కదా, కొన్ని రోజుల పాటు టీవీలను కూడా బ్యాన్ చేశారు కదా, అప్పుడు తెలియదే మీకు భావ ప్రకటన స్వేచ్ఛ? ఇప్పుడే తెలుస్తుందా? ఏదైనా తన దాకా వస్తే కానీ తెలియదు. అదేవిధంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే ఆటో డ్రైవర్లకు దసరా కానుక, వారి ఖాతాలో 15,000 చొప్పున జమ చేస్తాం, ఇది రాయల. అంటే ఒక ముఖ్యమంత్రిగా ఒక పబ్లిక్ మీటింగ్లో ప్రకటించినటువంటి విషయము సాక్షి పేపర్లో కూడా రాయాలి కదా, మరి మీరు ఎందుకు రాయలేదు? ముఖ్యమంత్రి హోదా ప్రోటోకాల్ ప్రకారం మెయిన్ పేపర్లో వేయాలి, మీరు ఎందుకు వేయలేదు? మీది మెయిన్లో వేసుకున్నారు. ఒక ముఖ్యమంత్రి హోదా, డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఉండే వాళ్ళు పాల్గొన్నటువంటి సమావేశంలో ప్రధాన వార్తను మీరు ముందు రాయాలి.
కానీ అంటే మీ పేపర్ కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాసుకుంటారు. అది ప్రజలు చదవాలి, ప్రజలు నమ్మాలి. వారి ఖాతాలో 15,000 చొప్పున జమ చేస్తాం. పండుగ కానుకగా ప్రధాని మోడీ జీఎస్టీ తగ్గిస్తున్నారు. పేద మధ్యతరగతికి ఖర్చు తగ్గింది. ఆదాయం పెంచడమే ఎన్డీఏ లక్ష్యం. సూపర్ 6 సాధ్యం కాదని హేళన చేశారు. అన్నింటినీ అమలు చేస్తాం. పార్టీ కార్యాలయాలు మూసేసి సోషల్ మీడియా ఆఫీసులు పెట్టిన వైకాపా. నిన్న ఈ సూపర్ 6 సూపర్ హిట్ ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు దసరా కానుకగా వారి ఖాతాల్లో 15,000 చొప్పున జమ చేస్తాం. అదేవిధంగా పండగ కానుకగా ప్రధాని మోడీ జీఎస్టీని తగ్గిస్తున్నారు. పేద మధ్యతరగతికి ఖర్చు తగ్గింది. ఆదాయం పెంచడమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. సూపర్ 6 సాధ్యం కాదని హేళన చేశారు. అన్నింటినీ అమలు చేస్తాం. వైసీపీ పార్టీ కార్యాలయాలు మూసేసి సోషల్ మీడియా ఆఫీసులను పెట్టుకుంది. ఈ విధంగా సూపర్ 6 సూపర్ హిట్ సభలో సీఎం చంద్రబాబు ప్రసంగించడం జరిగింది. ఈ కార్యక్రమం బాగా సక్సెస్ అయినట్టు కూడా తెలుస్తున్నది. అది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.